పరాకాష్ట Pattiseema ఎత్తుపోతల పథకం, ఇంకా అనేక రకాలైనటువంటి అవినీతి రాష్ట్రంలో జరుగుతుంది. ఈ అవినీతిని తవ్వడానికి గుణపాలు సరిపోవు. ఈ అవినీతిని పెకిలించడానికి బుల్డోజర్లు కావాలి, ప్రొక్లైన్లు కావాలి. ఒక లారీ మట్టి తీయడానికి నాలుగు లక్షలు Pattiseema లో. ఒక లారీలో టెన్ టన్ లారీలో మట్టి తీసి వెయ్యడానికి నాలుగు లక్షలు. టెన్ టన్ లారీలో మట్టి తీసి వేయడానికి నాలుగు లక్షలు, వెరసి అరవై ఏడు కోట్లు. అసలు మీరు Pattiseema ఎత్తుపోతల పథకాన్ని చూడండి, Pattiseema ఎత్తుపోతల పథకాన్ని చూడండి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్పిల్వే కట్టిన దాన్ని ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి పరిశీలన చేయాలి. స్పిల్వేకు ఉన్నటువంటి మెకానిజం ఏంటి, స్పిల్వేకు ఉన్నటువంటి లెంగ్త్ ఏంటి, స్పిల్వేలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏంటి. దాని ఖర్చు వచ్చి Chandrababu నాయుడు గారు పిలిచినటువంటి టెండర్ ప్రకారమే పద్నాలుగు వేల పద్నాలుగు వందల కోట్లు అనుకుందాం. వెరీ గుడ్. మీ అందరికీ కూడా నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఎత్తిపోతల పథకం Pattiseema లో ఉన్నటువంటి మెకానిజం ఏంటి, స్పిల్వే పద్నాలుగు వందల కోట్లలో ఉన్నటువంటి మెకానిజం ఏంటి, స్ట్రక్చర్ ఏంటి, ఉన్న విభాగాలేంటి చూస్తే మీకు ఒక్కసారి అర్థం పడుతుంది. మీ అందరు కూడా నేను దయచేసి రెండు చేతులెత్తి నమస్కరించి కోరి ప్రార్థిస్తున్నా. స్పిల్వేలో ఎన్ని భాగాలు ఉన్నాయి, Pattiseema లో ఎన్ని భాగాలు ఉన్నాయి? Pattiseema కి పదహారు వందల అరవై కోట్లు ఇంతకైంది. స్పిల్వే ఒక్కదానికి పద్నాలుగు వందల కోట్లు ఖర్చు ఎందుకయ్యింది? నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు. దీనిలో జరిగినటువంటి అవినీతి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం రెండు ఉదాహరణలు మీ ముందు ఉంచడం కోసం నేను ప్రయత్నం చేశాను. అసలు Pattiseema అనేది Pattiseema అనేది పదకొండు వందల ఇరవై ఐదు కోట్లతో స్టార్ట్ అయింది, పదహారు వందల అరవై ఏడు కోట్లకు వెళ్ళింది. పదకొండు వందల ఇరవై ఐదు కోట్లతో స్టార్ట్ అయినటువంటి Pattiseema twenty two percent excess వేస్తే సంవత్సర కాలంలోనే దాన్ని పూర్తి చేయాలి అనేటువంటి ప్రతిపాదన అందులో ఉండగా ట్వంటీ టూ పర్సెంట్ తోటి పద్నాలుగు వందల కోట్లకి వెళ్ళినటువంటి టెండరు మరలా పదహారు వందల అరవై ఏడు కోట్లు ఎందుకయింది? ఇవన్నీ కూడా అధ్యయనం చేయవలసినటువంటి అంశాలు. పదహారు వందల అరవై ఏడు కోట్లకి ఎందుకు వెళ్ళిందంటే మోటార్లు పంపు సెట్లు ముప్పై వెయ్యాలి, కానీ ఇరవై నాలుగు వేశారు. ఒక్కొక్క పంపు సెట్కి కాస్ట్ వెరసి దానికి మూడు వందల నలభై రెండు కోట్లు ముప్పై పంపు సెట్లకి వేశారు. దాంట్లో పంపు మోటార్ ఉంటుంది. ఈ పంపు మోటార్ ఉంటే ఈ పంపు మోటార్ ఉంటే దాన్ని వరలతో కిందకి దించేటువంటి పరిస్థితి. వరలు తీసి అంటే నూతులో ఉన్నటువంటి వరలను తీసి దాంట్లో కిందకి దింపేటువంటి పరిస్థితి. టెండర్ మాత్రం పద్నాలుగు వందల సుమారు కోట్లకే పిలిచారు ట్వంటీ టూ పర్సెంట్. కానీ ఈ వరలు తీసి చేయకుండా దాంట్లో ఒక డయాఫ్రమ్ వాల్ కట్టారు. దానిలో ఒక డయాఫ్రమ్ వాల్ కట్టారు. ఆ డయాఫ్రమ్ వాల్ ఎలా ఉందంటే నేను నేను గమనించాను. మనం సహజంగా మోటార్ తోటి నీళ్లు తోడడానికి ఒక పెద్ద తొట్టు ఉంటుంది, ఇందులో పడుతుంది నీళ్లు వచ్చి, ఇలాంటి తొట్టులో నీళ్లు పడతాయి. పడిన తర్వాత పొలంలోకి వెళ్ళడానికి ఇంకో రెండు చిన్న కాలువ పడతారు, ఆ కాలువలోంచి నీళ్లు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటిది డయాఫ్రమ్ వాలు. ఈ యొక్క మోటార్లు కిందకి దించడానికి డయాఫ్రమ్ వాల్ కట్టారు. ఆ డయాఫ్రమ్ వాలు కట్టిన దానికి టెండర్ లేదు, కట్టిన దానికి టెండర్ లేదు, దానికి తొంభై కోట్లు ఇచ్చారండి. అదే ఈ పదహారు వందల అరవై ఏడు కోట్లు అదొక మెకానిజం, అర తొంభై కోట్లు ఇచ్చారు. ఇట్లా మట్టి తీయడానికి అరవై ఏడు కోట్లు ఇచ్చారు. అసలు దీంట్లో ఉన్నవి మనం కానీ చూస్తే కన్స్ట్రక్షన్ ఆఫ్ ప్రెషర్ మెయిన్ యాభై ఏడు పర్సెంట్ అండి పద్నాలుగు వందల కోట్లలో. కన్స్ట్రక్షన్ ఆఫ్ ప్రెషర్ మెయిన్ అంటే ఏదైతే మోటార్లు బిగించారో ముప్పైకి బదులు ఇరవై నాలుగు బిగించారో, దాని మీద ఒక షెడ్ వేశారో, ఆ షెడ్ దగ్గర నుంచి గట్టుకి ముందు నుంచి రైట్ మెయిన్ కెనాల్లో కలపడానికి ఇరవై నాలుగు మోటార్లకి పన్నెండు పైపులు వేశారండి. ఒక్కొక్క మోటార్కి రెండు మోటార్లు ఒక పైప్ లైన్లోకి వెళ్తుంది. ఇరవై నాలుగుకి పన్నెండు పైప్ లైన్లు, బహుశా త్రీ కిలోమీటర్స్ ఉంటుందేమో అంచనా వేద్దాం. ఈ త్రీ కిలోమీటర్స్కి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అంటే రఫ్లీ ఎనిమిది వందల పదిహేడు కోట్లు అండి.
స్పిల్వే ఎంత అద్భుతంగా ఉంది. ఒక పన్నెండు గొట్టాలు, అవి మెగాలోనే తయారయ్యేటువంటి గొట్టాలవి. ఆ గొట్టాల్లోంచి ఈ నీళ్లు వెళ్ళి మెయిన్ కెనాల్లో కలపడానికి ఎనిమిది వందల పదిహేడు కోట్లు, పంపు సెట్లకి మూడు వందల నలభై రెండు కోట్లు, అందులో ఆరు పెట్టలేదు, ఆరిట్లకి ఆరు పదకొండులు అరవై ఆరు కోట్లు ఈ పంపు సెట్లు పెట్టలేదు. అందులో టెండర్ షెడ్యూల్లో ముప్పై ఉన్నాయి, ఆరు పెట్టలేదు, ఇరవై నాలుగే పెట్టారు. దాని ఖరీదు పదకొండు కోట్లు చూపిస్తుంది మూడు వందల నలభై రెండు అంటే. ఆరు పెట్టకపోతే అరవై ఆరు కోట్లు పోయింది. కానీ దీని ఖరీదు నాలుగు కోట్లు మాత్రమే, పంపు సెట్ ఖరీదు నాలుగు కోట్లు మాత్రమే. ఇది ఈ విధంగా మనం నూట డెబ్బై ఎనిమిది కోట్లు కన్స్ట్రక్షన్ ఆఫ్ పంప్ హౌస్, ఎనిమిది వందల పదిహేడు కోట్లు construction of pressure main. Pressure main అంటే నేను చెప్పిన గొట్టాలు. కన్స్ట్రక్షన్ ఆఫ్ పంప్ హౌస్ నూట డెబ్బై ఎనిమిది కోట్లు, పంప్స్ మూడు నలభై రెండు కోట్లు. ఇది రఫ్గా పదమూడు వందల ముప్పై ఏడు కోట్లు వచ్చింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి. కానీ ఇది ఆరు వందల పదహారు వందల అరవై ఏడు కోట్లు అవడానికి మర్మం ఏంటి? ఈ మర్మంలో నేను చెప్పింది, ఇందులో ఒక డయాఫ్రమ్ వాల్ కొత్తగా వచ్చింది, మేము ఎగ్జామిన్ చేసి వారికి డబ్బు ఇచ్చామని చెప్పారు. టెండర్లో లేకుండా ఎలా డబ్బు ఇస్తారో అధికారులు? మేము ఎగ్జామిన్ చేసి మేము ఇచ్చామని చెప్పారు. మీరు అందరూ ఏమడుగుతున్నారంటే, ఇంతకాలం మీరు మాట్లాడకుండా ఉండి మీ విష్ణుకుమార్ రాజు దీన్ని పొగిడి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది మనందరికీ వచ్చినటువంటి ఒక పెద్ద డౌట్. కానీ ఆ డౌట్ కూడా నేను రిప్లై ఇస్తా. కానీ ఇది ఈ రాష్ట్రంలో అవినీతికి ఒక కరెక్ట్గా అంచనాలు దొరకటానికి, ఒక మీ ముందు ప్రొజెక్ట్ చేయడానికి ఒక కాగు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం మన ముందు ఉన్నటువంటి ఒక సాక్షి భూతం ఇది. నాలుగు లక్షలు ఇస్తారండి, నిన్న ఎవరో పత్రికా పెద్దలు ఏమన్నా మాకు కూడా పది లారీలు ఇస్తే నలభై లక్షలు వచ్చినండి అన్నాడు. ఎందుకండి బాబు ఈ ఉద్యోగం అది ఎందుకని అంటే, ఒక లారీకి నాలుగు లక్షలా? ఒక కిలోమీటర్ ఆ లారీ వెళ్ళడానికి వెయ్యి రూపాయలా? ఒక కిలోమీటర్ ఆ లారీ వెళ్ళి బయట మట్టి పాడేయడానికి వెయ్యి రూపాయలా? మా జిల్లాలో మట్టి తవ్వుకుని వెళ్ళిపోమంటే ఊరికినే వాళ్ళ రైతులు వచ్చి తవ్వుకుపోయేవారు ఈ మట్టిని. ఎంత ఆశ్చర్యకరంగా ఉందో మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్రంలో మీరు గమనిస్తే ముఖ్యమంత్రి గారు ఒక విషయాన్ని చెప్తున్నారు, నేను జపా జపాన్ తరహా ఉద్యమాన్ని రాష్ట్రంలో నిర్మాణం చేస్తాను. జపాన్ ఏంటండి? జపాన్లో ఏం జరుగుతుంది మనం అందరూ కూడా ఒకసారి దయచేసి వినాలి. రెండు విషయాలు క్లుప్తంగా చెప్తాను. రామకృష్ణ మిషన్ స్వామీజీ జపాన్ పర్యటనకు వెళ్ళిన సందర్భంలో, ట్రైన్లో వెళుతున్న సందర్భంలో ఉపవాసం మూలంగా పళ్ళు దొరకవు వారికి. ఆయన అంటాడు, ఈ జపాన్లో పళ్ళు దొరకవా? ఆ మాట విన్నటువంటి భోగి ఊడ్చేటువంటి స్లీపర్ స్వీపర్ స్వీపర్ వెళ్ళి స్టేషన్ రాగానే పళ్ళు కొనుక్కొచ్చి స్వామీజీ చేతిలో పెడతాడు. స్వామీజీ వెంటనే వాళ్ళ శిష్యులకు చెప్పి వారికి డబ్బులు ఇమ్మంటే ఆ యొక్క స్వీపర్ అంటాడు, సార్ మీ దేశం వెళ్ళి స్వామీజీ మా దేశంలో రైల్వే స్టేషన్ వచ్చిన సందర్భంలో పళ్ళు దొరకవు అని మీ భారతదేశంలో ఎక్కడ చెప్పొద్దు దయచేసి అని చెప్తారు. అలానే ఒక జపాన్లో మనకి సింధీస్ బట్టల కొట్టు స్టార్ట్ చేశారు. అందులో వాళ్ళ బట్టల కొట్టు వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషి, జపాన్ పని మనిషి పెడుతూ ఉంటుంది. ఉదయం ఐదు గంటలకు తాళం తీసుకుని లోపలికి వెళ్తున్న సందర్భంలో ఇంట్లో ఉన్నటువంటి షింకులు నీళ్లు పోతూ ఉంటే ఓనర్లు లేపి, అమ్మ ఏంటి షింకులో నీళ్లు ఇలా పోతున్నాయనంటే, మా అబ్బాయి రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చాడు, అతను ఫేస్ వాష్ చేసుకుని దీన్ని వదిలేసాడంటే మీ అబ్బాయిని లేపమని పని మనిషి ఆ అబ్బాయిని చెంప మీద చెల్లుని కొడతాడు. జపాన్ ఎకానమీని ఇంత వేస్ట్ చేస్తున్నావా? ఇరవై కోట్లండి మూడు సూటుల్లో ఉంటే ముఖ్యమంత్రి గారు ఎవరితో ఉద్యమం చేస్తారండి? ప్రతి జన్మభూమి కమిటీ జ్యోతి పేపర్లో వచ్చింది, నేను గుంటూరులో చదివాను. ఇల్లు ఇస్తే ఇరవై వేల, పెన్షన్ ఇస్తే మూడు నెలలదా, పేపర్లో వచ్చినాయి ఇవన్నీ కూడా. పెన్షన్లు ఇస్తే మూడు నెలలదా, లోనులో సబ్సిడీ ఇస్తే ఇరవై వేల. ఇదా జపాన్ తరహా ఉద్యమం? కార్యకర్తలకు ఇస్తున్నటువంటి దిశ నిర్దేశం ఇదా? దీంతో ఆ జపాన్తో ఉద్యమం తరహా మన యొక్క జపాన్ యొక్క పౌరుల యొక్క సంబంధాలు ఏంటి, జపాన్ యొక్క పౌరుల యొక్క ఆలోచన ఏంటి, మన ఆలోచన ఏంటండి, మన పార్టీ ఆలోచన ఏంటండి? అవినీతిని ఇది జన్మభూమి కమిటీలో ఉన్నటువంటి అవినీతి, పార్టీ యొక్క కార్యకర్తల కింద స్థాయికి దాకా అవినీతి మయం చేసినటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే. BJP అంటే మాకు పేరు చెప్తారు, నేను అంటున్నా టీడీపీ అంటే Telugu drama party. Telugu drama party వేస్తున్నారుగా, రకరకాలైనటువంటి డ్రామాలు వేస్తున్నారు అక్కడ. మీరు చూడండి, ఎన్ఆర్ఈజిఎస్కి రాష్ట్రంలో ఇప్పటివరకు సుమారు ఇరవై ఏడు వేల కోట్లు ఇచ్చారు, తక్కువ ఇవ్వలేదు, ఇరవై ఏడు వేల కోట్లు ఇచ్చారండి ఎన్ఆర్ఈజిఎస్కి. ఇందులో మీకు అందరికీ అర్థం అవడం కోసం చెప్తున్నాను. బాత్రూములకు సంబంధించి ముఖ్యమంత్రి గారి యొక్క జిల్లాలోనే స్వయంగా ఒక ఎండిఓని సస్పెండ్ చేయించాం ప్రద్యుమ్మతో. ఇరవై ఏడు యొక్క మండలాల్లో బాత్రూములు కట్టనివి కట్టకుండా చూపించి ప్రతి మండలంలో ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల నుంచి ఏడు కోట్ల దాకా అవినీతి. నిన్నే అవనిగడ్డ నుంచి నా దగ్గరకు ఒకళ్ళు వచ్చారు, అవనిగడ్డ దగ్గర నుంచి ఒకళ్ళు వచ్చారు. త్రిపురాంతకం నేను వెళ్ళాను, ఆ మండల ప్రెసిడెంట్ చెప్పింది, ఆయన భారతీయ జనతా పార్టీలో చేరింది, ఈ అవినీతిని నేను భరించలేకపోతున్నానని చేరితే ఒక వైఎస్ఆర్సీపీ ఎంపీని ఎమ్మెల్యేని చేర్చుకుని అక్కడ ఆ త్రిపురాంతకం అసెంబ్లీలో ఉన్నటువంటి ఒక ఎంపీని ఎమ్మెల్యేని మేము ఉద్యమం చేస్తే ఎండీఓకి సన్మానం చేస్తారు. అవినీతికి ఎంత బాగా సన్మానం చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించండి దయచేసి. నేను ఉద్యమానికి వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేస్తే ఆ టెంట్లో పది నిమిషాలు మాట్లాడితే సాయంత్రమే ఎండిఓకి సన్మానం చేస్తున్నాడు ఈ ఎమ్మెల్యే. ఆ ఎంపీపీ ఒక ఒక హరిజన ఎంపీపీ, దళిత ఎంపీపీ, నేను తట్టుకోలేకపోతున్నానంటే త్రిపురాంతకంలో మాకు బాత్రూములు కట్టకుండా మాకు బాత్రూములు కట్టకుండా మా పేరును మీరు బిల్లు తీసుకున్నారంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టేశారండి. సీఎం గారి ఇంట్లో, సీఎం గారి జిల్లాలోనే సస్పెండ్ చేశాడండి ప్రద్యుమ్మ. మీరు వెళ్ళి అడగండి. అంటే బాత్రూముల్లో కూడా దొడ్డుల్లో కూడా నాకేసే పరిస్థితి వస్తే ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కానీ మీరు కానీ గమనించినట్లయితే ఈ ఇరవై ఏడు వేల కోట్లు ఎన్ఆర్ఈజిఎస్లో చెట్టు నీరు అని పెట్టారు. నేను అఫిషియల్గా మనం చూశాను, చెట్టు నీరుకి నీరు చెట్టుకి నాలుగు వేల కోట్ల లోపు ఖర్చు అయిందండి చెట్టు నీరుకి. దాంట్లో మట్టి అమ్మితే ఒక పదివేల కోట్లు మట్టి అమ్మేశారు. భూమాతను అమ్మేశారు, భూమాతను అమ్మేశారు, భూమిలో ఉన్న మట్టిని అమ్మేశారు, మట్టిని అమ్మేశారు, భూమాతను అమ్మేశారు. విజిలెన్స్ కమిటీకి నేను రిపోర్ట్ ఇచ్చాను. ఇది రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీకి నేను కంప్లైంట్ ఇచ్చాను. ముఖ్యమంత్రి గారు అడిగారు, ఏమయ్యా కంప్లైంట్ ఇచ్చావంటే నేను చెప్పాను ముఖ్యమంత్రి గారు, అయ్యా గోదావరిలో, కృష్ణా జిల్లాలో నదుల్లో కాలువల్లో ఇసుకొస్తే దాన్ని అమ్మేసుకుంటున్నారు అధ్యక్ష, అమ్మేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు. మరలా వచ్చేస్తుంది నెక్స్ట్ ఇయర్. కానీ మట్టి అమ్మేసుకుంటే రాదు, అలాగా చెరువుల్లో మట్టి అమ్మేసుకుంటే రాదు ఆ విధంగా. ఇది భూమాతను అమ్మేస్తున్నారు సార్ అని నేను చెప్పాను, మీరు గమనించడం లేదు. ఇది ఎన్ఆర్ఈజిఎస్ టైఅప్తో చెట్ నీరు చెట్టు పథకంలో నాలుగు వేల కోట్లు అంటే Polavaram స్పిల్వే అని కట్టేయచ్చు నాలుగు వేల కోట్లకి. అది ఏంటి? ఎన్ఆర్ఈజిఎస్ టైఅప్తో చేసే పనులకి దేనికి కూడా మిషనరీని ఉపయోగించకూడదు. పెద్ద పెద్ద ప్రొక్లైన్లు పెట్టి తోడేస్తున్నారు మట్టి. తోడేయడానికి నాలుగు వేల కోట్లు, అమ్మేసుకోవడానికి పదివేల కోట్లు. ఇది మీరు ఎన్ఆర్ఈజిఎస్లో నేను ఒక మండలంలో చూసా, తుని మండలంలో ఎన్ఆర్ఈజెస్లో పనిచేసిన వాటి మూలంగా మన ముఖ్యమంత్రి గారి అబ్బాయికి ఒక ఇరవై ప్రైజులు వచ్చినాయండి. గైడ్ లైన్స్ని అద్భుతంగా అమలు చేశామని. ఇది లెటర్ల సంగతి. ముఖ్యమంత్రి గారి కుమారుడు ఒకసారి పరిశీలన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా అధ్యయనం జరిగితే మీ పేపర్లో వచ్చినటువంటి వార్తలనే నేను మీకు ప్రజ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.